ఆయన లేకపోతే మనకి జీవితం లేదు కదా, మనకి బ్రతుకు లేదు ఆయన లేకపోతే. తల్లిదండ్రులు పుట్టడానికి గల కారణమైన, మనం పుట్టడానికి గల కారణమైన, ఈ ప్రకృతి పుట్టడానికి గల కారణమైన దేవుడే కదా. దేవుడు వీటినన్నిటిని కలగజేసి మనకి ఈ బ్రతుకునిచ్చేసరికే మనం ఈ భూమి మీద అలా బ్రతుకుతున్నామే తప్ప ఆయన లేకుండా ఏది లేదు ఈ భూమి మీద. ఆయన మనకు ఈ జీవితాన్ని ప్రసాదించాడు. ఆయనను బట్టి మనం అతిశయించాలి. ఆ తర్వాత కదా, పుట్టిన తర్వాత కదా మనకు అన్ని కూడా మధ్యలో వచ్చాయి. అది ఆస్తి అయినా, బంగారమైనా, వెండైనా, అధికారమైనా, డబ్బైనా, హోదా అయినా, బంధమైన, బంధత్వమైన, ఇవన్నీ కూడా ఎప్పుడు వచ్చాయి? మనం పుట్టిన తర్వాత. అంటే దేవుడు వీటినన్నిటిని కలిగించి మనల్ని చేసి ఈ బ్రతుకునిచ్చాడు కదా. ఆయనను బట్టి మనం ఏం చేయాలి? అతిశయపడాలి. ఆయనను బట్టి గర్వించాలి మనం. ఆయన బట్టి మనం సంతోషించాలి. అలా మనం అందరం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు తప్ప నీకు కలిగిన వాటిని బట్టి అతిశయించి దేవునికి, సమాజానికి మనం దూరం అయ్యే పిల్లలుగా మనం ఉండకూడదు. చక్కగా దేవునిలో ఎదుగుతూ అణిగిమణిగి గర్వం చూపే పిల్లలుగా మనం అందరం కూడా ఉండకూడదు అనేదే దేవుని యొక్క ఉద్దేశం అండి.